నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో ప్రస్తుతం ఎన్నికల పోరు నడుస్తుంది. కరెక్ట్గా మూడు రోజుల్లో ఎన్నికల ప్రచారం ముగియనుంది. మరి అన్ని పార్టీలు ఆంధ్రప్రదేశ్లో ఓకదంపుడు ప్రసంగాలతో రాష్ట్రంలో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. కూటమి పేరుతో ప్రధానమంత్రి మోదీ, ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్, ఓ పక్క కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ షర్మిల, ఇలా గుంపులు గుంపులుగా ఆంధ్ర రాష్ట్రం మీద వ్యర్థ ప్రసంగాలు చేస్తున్నారని ప్రజలు సేత్కరించుకునే పరిస్థితి కనిపిస్తుంది. మరో పక్క ఒక్కడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ తరఫున ఒక్కడే ప్రచారం చేసుకుంటున్నాడు. రాష్ట్రం అంతా సుడిగాలి పర్యటన చేస్తున్నాడు. రోజుకు మూడు మీటింగ్లు పెడుతున్నాడు. ఒక్కడ పైన అన్ని పార్టీలు గంపగుత్తుగా కలిసి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. మరి ఇప్పటివరకు బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండి ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారు, ఏమి చేసిందని చెప్పుకునే పరిస్థితి లేక వైఎస్ఆర్సీపీ ప్ర ప్రభుత్వం పైన విమర్శల దాడి మొదలుపెట్టారు. ఎవరు కన్నీరుని తోడడానికి చా ప్రధానమంత్రి మోదీ ఈ విమర్శలు చేస్తున్నారు? చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని మెప్పించడానిక, ఒప్పించడానిక? ఎంత మెచ్చుకున్నా ఎంత ఒప్పుకున్నా మీకు పక్కలో బల్యంలాగే రాజకీయ పార్టీలు బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అనేది ఎప్పుడు కూడా మీకు ఇప్పుడు కూటమిలో ఉన్నప్పుడు కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా బీజేపీ వ్యతిరేకంగానే జాతీయ కాంగ్రెస్ పార్టీలు ఎప్పటికైనా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు రాజకీయ మంత్రాంగం నడపక తప్పదు. నడిపితే నడిపే అవకాశాలు గతంలో కూడా ప్రధానమంత్రి మోదీ చూశాడు. కాబట్టి ఇప్పటికి ఎవరికి వాళ్ళే కపట ప్రేమతో కూటమి అంతా కట్టకట్టుకుని ఆంధ్ర రాష్ట్రం సుడిగాలి పర్యటన చేస్తున్నారు. మరి అయినప్పటికీ కూడా ఏపీలో కూటమికి ఆశించిన స్థాయిలో మైలేజీ పెరుగుతుందా తగ్గుతుందంటే తగ్గుతుందనే చర్చ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుంది. ఏ పట్టణానికి వెళ్ళినా ఏ గ్రామానికి వెళ్ళినా మరి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థ, పెన్షన్స్ ఇళ్ల దగ్గరికి తీసుకురావడం, ప్రొద్దున ఐదు గంటలకి ఇళ్ల దగ్గర సంక్షేమ పథకాలతో పాటు పెన్షన్స్ ప్రతి నెల ఒకటో తేదీన ఇంటి దగ్గర ఇచ్చే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి చేశాడు. కాబట్టి ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఎనభై శాతం పైబడి జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తామని, జగన్నే ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి ముక్త కంఠంతో ఆంధ్ర రాష్ట్రంలో పలు జిల్లాల్లో ప్రజానికం చెప్తుంది. ఇప్పటికే M T V Telugu digital media team చాలా ప్రాంతాల్లో పర్యటించింది, ప్రజాభిప్రాయాన్ని సేకరించింది. జనం జగన్ వెంట అంటూ వారి అభిప్రాయాలు నిర్విరుద్ధంగా ఎవరికి భయపడకుండా బహిరంగంగానే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ క్రమంలో మరి అదే కాకుండా ఆంధ్ర రాష్ట్రంలో అన్ని పార్టీలు కలిసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోదీ, అదేవిధంగా వైఎస్ షర్మిల వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఒక్క జగన్ ఒక్కడనే చేసి విమర్శలు చేస్తున్నారని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో జగన్కి సానుభూతి కూడా గత రెండు మూడు రోజులనే సానుభూతి పెరుగుతుంది. ఒక్కడి మీద ఇంతమంది దాడి చేస్తున్నారు, ఇంతమంది విమర్శలు చేస్తున్నారు, ఒక్కడే జగన్ ఒక్కడే రాష్ట్రం అంతా ఒక్కడే తిరుగుతున్నాడు, ఒక్కడనే పాపం చేసి అనేది ప్రజల్లో ఒక పాప భీతి అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటుంది. ఇది మరి ఒక్కడనే జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఒంటరివాడిని చేసి అన్ని రాజకీయ పార్టీలు రకరకాల విమర్శలు చేస్తున్నారని చెప్పి ప్రజలు వారిలో వారు కొంత మదన పడుతున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి ఏదేమైనా కూడా ఎన్ని చేసినా ఏది చేసినా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ స్థాపించేది, గవర్నమెంట్ వచ్చేది వైఎస్ఆర్సీపీ అని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో ఏ మూలకెళ్ళిన అన్ని జిల్లాల ప్రజలు మరి mtv చేసిన సర్వే టీంలో వారి అభిప్రాయాల్ని షేర్ చేసుకున్నారు. ఎక్కడికక్కడే వారు తమ అవకాశం అంటే జగన్ గారు ఉన్నప్పుడే ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ, ప్రజలు ప్రశాంతంగా ఉండాలంటే కానీ, ఆ ప్రజలు అందరికీ కూడా కావాల్సిన సంక్షేమ పథకాలు అందాలంటే ఒక్క వైఎస్ఆర్సీపీతోనే సాధ్యం అంటున్న జనం చెప్తున్నారు. ఏదేమైనా ఇంకొక మూడు రోజుల్లో ఎన్నికల ప్రచారం ముగియనుంది. చివరి రోజుల్లో పంపకాలకి తెరలేపారు అన్ని రాజకీయ పార్టీలు. ముఖ్యంగా టీడీపీ కూడా అన్ని నియోజకవర్గాల్లో డంపు చేసి ఉంచారని సమాచారం. మరి అవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ చేశారు. స్లిప్పులతోనే నోట్లు ఇచ్చే కార్యక్రమానికి ఆ టీడీపీలో ఒక వర్గం అంతా కూడా అదే పనిలో సాపక నీళ్ళ పనిచేస్తున్నారని, మరి వైఎస్ఆర్సీపీలో ఆ కేడర్ కూడా జగన్ గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు, వైఎస్ఆర్సీపీ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలే శ్రీరామ రక్ష అంటూ ప్రజలు వెళ్ళి స్వయంగా వెళ్ళి ఓట్లు అడుగుతున్నారు తప్ప ఆ తాయిలాల విషయంలో ఆచితూచి అడిగేస్తున్నారు. మరి టీడీపీ అయితే ఒక ఒక అడుగు ముందుకేసి నోట్లు తాయిలాలతో బిజీ బిజీగా నియోజకవర్గాలు గడుపుతున్నారు. ఎన్ని తీసుకున్నా ప్రజలు మార్పు కోరుకున్న, ప్రజలు మార్పు అంటే మళ్ళీ సంక్షేమానికి రథసారథి ఎవరో ఆ పార్టీకే పట్టం కడతామని చెప్పి ప్రజానీకం భావిస్తున్నట్టుగా గ్రామీణ ప్రాంతాల్లో తెలుస్తుంది. మరి కూటమి లో ఉన్న ఆశలు అడియాస అవుతాయా? సింగిల్గా వెళ్తున్న వైఎస్ఆర్సీపీ దమ్మున్న పార్టీగా నిరూపించుకోగలుగుతుందా? మరి ఈ నెల పదమూడున పోలింగ్ రోజు కొంత పర్సంటేజ్ పల్స్ మనకు తెలిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏపీలో హోరాహోరీగా అభ్యర్థులు, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీ అధినేతలు ఎన్నికల ప్రచారంలో నిమగ్నమై ఉన్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.